దొరల పట్టాలను రద్దు చేయాలని సోమవారం కలెక్టరేట్లో నిరసనకారులు దూసుకెళ్లడంతో మళ్లీ నిమ్మగూడెం భూముల కథ తెరమీదికి వచ్చింది. గిరిజన రైతుల ధర్నాకు దిగిన సమయంలో నాటి ముఖ్యమంత్రి ఎన్టీఆర్ కాలం నాటి సంఘటనలు గుర్తు చేసుకుంటున్నారు. 1985లో అప్పటి పీపుల్స్ వార్ పార్టీ పంచిన భూములు ఇప్పుడు ధరణిలో దొరల ఖాతాల్లో కనిపిస్తున్నాయి. ఆ భూములు కలిగిన ఎన్టీఆర్ బంధువును హతమార్చి అక్రమంగా పట్టా పొందిన భూములను ప్రజలకు పంచారు. ఇది ఏళ్ల క్రితం జరిగిన సంఘటన. ఇందులో త్యాగాలకు వచ్చిన కందెల మల్లక్క గూర్చి మాట్లాడుతున్నారు. ఇక ఆ భూములన్నీ గిరిజన ప్రజలకు చెందాలని డిమాండ్ చేస్తున్నారు. ప్రస్తుతం ఇచ్చిన దొరల పట్టాలను రద్దు చేయాలని భూపాలపల్లి జిల్లా కలెక్టరేట్ ఎదుట సోమవారం నిమ్మగూడెం రైతులు ధర్నా చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న రైతుల చైతన్యం చూసి ఆశ్చర్యపోయారు. ధర్నా ఒక సంచలనంగా మారింది. దీనిపై వివరాలు ఇలా ఉన్నాయి. జయశంకర్ జిల్లా మహాముత్తారం మండలం నిమ్మగూడెం గ్రామంలో 1956 సంవత్సరంలో రెవెన్యూ అటవీ శాఖ అధికారులు జాయింట్ సర్వే చేసి 900 ఎకరాలు కేటాయించగా గిరిజనులు, హరిజనులు, బలహీన వర్గాలకు చెందిన వారు సాగు చేసుకుంటున్నారు. ఆ కాలంలో సర్వేయర్ జగన్నాథరావు, నిజామాబాద్కు చెందిన అటవీ శాఖ అధికారి గ్రామాల్లో ఉన్న ప్రజలకు తెలియజేయకుండా వారి బంధువుల పేర్ల మీద 600 ఎకరాల పట్టాలు చేసుకున్నారు. పలుమార్లు అధికారులకు విన్నవించుకున్న న్యాయం జరగలేదని అక్రమంగా చేసుకున్న దొరల పట్టాలను రద్దు చేసి సాగులో ఉన్న గిరిజన, హరిజన, బలహీన వర్గాలకు చెందిన వారికి పట్టాలు చేయాలని డిమాండ్ చేశారు. రైతులు కలెక్టరేట్ ముట్టడించడంతో ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడ్డాయి. పోలీసులు అడ్డుకొని రైతులను కలెక్టర్కు కల్పించారు. ఈ కార్యక్రమంలో లంబాడి హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుడు అజ్మీరా పూల్ సింగ్ నాయక్, పీక కిరణ్, తెలంగాణ ప్రజాఫ్రంట్ జిల్లా అధ్యక్షులు ఐత బాపు, ఆదివాసీ సంఘీభావ వేదిక ఉమ్మడి జిల్లాలో కో కన్వీనర్ హట్కర్ తారాబాయి, మాజీ సర్పంచ్ కండల సమ్మక్క, తడర్ల దాసు, హట్కర్ కిషన్, వాంకుడోత్ రాజారాం, ఆవుల రాజేందర్, జాడి రాజేష్, ఆరిగిళ్ల కవిత, 150 మంది ప్రజలు పాల్గొన్నారు.
నిమ్మగూడానికి చెందిన గిరిజనులు, హరిజనులు, బలహీన వర్గాలకు చెందిన 600 ఎకరాలు గత మక్తేదారు జగన్నాథరావు అనేటైనా ఆయన ఈ భూమిని కొలవడానికి వచ్చిన అటవీ శాఖ అధికారి అండ్ ఈ మక్తేరు ఇద్దరు కలిసి నిమ్మగూడెంలో ఉన్న 600 ఎకరాలకు దాదాపు 70 సంవత్సరాల కింద పట్టాలు చేయించుకున్నాడు. మరి ఆ భూమిలో ఆ నిమ్మగూడానికి వాళ్ళకి ఏమీ సంబంధం లేదు. వాళ్ళకు కంచం పొత్తు లేదు, మంచం పొత్తు లేదు, ఇల్లకరం పొత్తు లేదు. వాళ్ళ ఊరు కూడా కాదు. ఎక్కడో నిజామాబాద్ చెందిన ఏమో దొర, మంత్రికి చెందిన ఆయన బ్రాహ్మణైనా, వాళ్ళిద్దరు కలిసి నిమ్మగూడెంలో 600 ఎకరాలను కబ్జా చేసి పోడు ఇది మన పట్టాలు చేయించుకున్నారు.
ఈ రోజు వరకు కూడా ఆ భూములలో నిమ్మగూడానికి చెందిన 300 కుటుంబాలు ఇప్పుడు సాగులకు ఆ భూములు ఈ రోజు వరకు కూడా సాగులోని వాళ్ళే ఉన్నారు. కాబట్టి ఇప్పుడు గత ప్రభుత్వము ఎప్పుడైతే కాస్తు కాలంలో గత ప్రభుత్వం రద్దు చేసిందో ఈ రోజు వాళ్ళు వచ్చి అక్రమంగా ఆ భూములను గుంజుకుంటున్నారు. మాజీలను మా పైన పంపించి బెదిరింపులకు గురి చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ ప్రభుత్వం ఆలోచన చేసి మంత్రి నియోజకవర్గానికి చెందిన మంత్రి గారు చొరవ తీసుకోవాలి. ఆ భూములపైన పూర్తి హక్కులను అక్కడ గిరిజనులకు, అక్కడ హరిజనులకు, అక్కడ బలహీన వర్గాలకు కేటాయించాలి. వాళ్ళకు ఒక హక్కులు కల్పించాలి. వాళ్ళ పట్టాలను పూర్తిగా రద్దు చేయాలి. సర్వ అధికారాలు నిమ్మగూడెం ప్రజలకు ఇవ్వాలని చెప్పి నిమ్మగూడెం పక్షాన మా లంబాడ హక్కుల పోరాట సమితి తరఫున వాళ్ళకు పూర్తి మద్దతు తెలుపుకుంటూ ఈ డిమాండ్ కలెక్టర్ ముందుకు మేము ఉంచుతున్నాం.
ఈ మన ఆదివాసులు పట్టాలను పట్టా ఉన్నటువంటిది దొంగ పట్టాలు చేయించుకొని ప్రజలకు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి నిమ్మగూడ గ్రామస్తులను వెలివేయాలని చూస్తూ ఉన్నారు. అదేవిధంగా కొందరిని తొత్తులుగా మార్చుకొని వారు ఏం చేస్తున్నారంటే తెల్ల కాగితాల మీద సంతకాలు పెట్టుకుంటూ ఆక్రమించుకోవడానికి దొరలు చూస్తూ ఉన్నారు. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా ఇదివరకు ఆంధ్ర వాళ్ళు అదేవిధంగా దౌర్జన్యం చేస్తే వాళ్ళను తరిమి కొట్టడం జరిగింది. అదేవిధంగా ఈరోజు కొంతమందిని లోపరుచుకొని వాళ్లకు డబ్బులు చూపించి అదేవిధంగా మాజీలను ఎగబెడుతూ అక్కడ ఉన్నటువంటి జనాలను బెదిరిస్తూ ఆక్రమించుకోవడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ఇలాంటి ప్రయత్నాలు విరమించాలి. అదేవిధంగా ఇందులో కొందరు కాంగ్రెస్ నాయకులు కూడా ఇన్వాల్వ్ అయ్యారు. వారిని కాంగ్రెస్ పార్టీ నుండి సస్పెండ్ చేసి మన మంత్రి గారు దీనిలో చొరవ తీసుకొని వారికి పట్టాలు అండ ఉండాలని మేము కోరుతున్నాం.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.